ఈ ఏడు ఆలయాలతో కలుపుకొని మరొక పదహారు ఆలయాల్లో ఇరవై రెండు ఆలయాలను మొదటి విడతగా తీసుకొని అన్నప్రసాద కైంకర్యం మరి భక్తులకి వచ్చిన వాళ్ళందరూ కూడా చేయడానికి, ప్రతినిత్యం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. అయితే కొన్ని ఆలయాలు ఉన్నాయి మాకు ఇప్పటికే. ఆ ఆలయాల్లో ఒక్కరోజు మాత్రమే ఆలయం తీస్తారు, కొన్ని రెండు రోజులు మాత్రమే తీస్తారు వారానికి. ఇప్పుడు కందుకూరులో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మాలకొండ, మాలకొండ శనివారం ఒక్కరోజే తీస్తారు, ఆలయమే తెరవరు. ఆ ఒక్కరోజు కూడా వచ్చిన వారందరికీ ఇప్పటికే అన్నప్రసాదం ఒకటి పెడుతున్నారు. మధ్యాహ్నం అన్నప్రసాదం లాంఛనంగా కాకుండా ఒక ప్రత్యేకతతో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అలాగే కొన్ని దగ్గరలో రెండు రోజులు మాత్రమే తీస్తారు. ఆ రెండు రోజులైనా పరిశుభ్రమైన వాతావరణంలో ఈ అన్నప్రసాదాలు పెట్టాలనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన, వారికి ఇచ్చినటువంటి ఆదేశం. అవన్నీ చేసే సందర్భంలో మాకు కూడా ఏ ఆలయంలో ఎలా చేస్తున్నారనే వివరణ తీసుకున్నాక దీనికి ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్, ఎస్ఓపి అంటారు. ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ని మేము ఇరవై రెండు ఇరవై మూడు ఆలయాలకు ఇచ్చి వాళ్ళకి వనరులు ఉన్నంత వరకు వాళ్ళ వనరులు ఖర్చు పెట్టడం, ఒకవేళ వనరులు తగ్గితే ఎక్కడైనా దాన్ని ప్రభుత్వం ఏ విధంగా సబ్సిడైజ్ చేస్తుందో ఆ వివరాలు కూడా చూడటానికి ఇవాళ ఆదేశాలు ఇచ్చి పనులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అన్నప్రసాదం అనేటువంటిది ఒక ప్రత్యేకత. ఆలయాల్లో ప్రతి ఆలయంలో వచ్చే భక్తులకి అన్నప్రసాదం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలనేటువంటిది ఫేజ్ వన్ కార్యక్రమంలో ఇవాళ తీసుకుంటున్నాం. ఈ ఫేజ్ వన్ కార్యక్రమంలో అన్నప్రసాదంతో శానిటేషన్, అలాగే మ్యాన్ పవర్, అలాగే సెక్యూరిటీ, ఇవి మూడు కూడా టెండర్స్ పిలుస్తున్నాం. ఇప్పుడు టెండర్స్ ఆల్రెడీ ఫ్లోట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. మంచి కంపెనీలను ఆహ్వానించి శానిటరీ బ్యూటిఫికేషన్ కానీ, శానిటరీ ఏర్పాట్లు కానీ, అలాగే ఆలయాల్లో మ్యాన్ పవర్, ఆ ఆలయంలో పనిచేసేటువంటి సిబ్బంది వాళ్ళకు కూడా ఒక క్రమ పద్ధతిలో పనిచేయడానికి, అలాగే సెక్యూరిటీ కూడా ఈ సీసీ కెమెరాలు, సెక్యూరిటీ ఆపరేషన్ చేసేటువంటి వ్యక్తులు కూడా మరి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆలయాల్లో ఎలాంటి ఘర్షణ వాతావరణం కానీ, దొంగతనాలు కానీ, మరొక రకమైన ఇబ్బందులు కానీ కలగకుండా సెక్యూరిటీ కూడా పనిచేసే విధంగా సెక్యూరిటీ టెండర్స్ని కూడా, సెంట్రలైజ్డ్ సెక్యూరిటీ టెండర్స్ని పిలుస్తున్నాం. ఆ విధంగా టెండర్లు త్వరలోనే పూర్తి చేసి వాళ్ళందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మరొక విషయం, శ్రీశైలానికి సంబంధించి ఒక అతి గొప్ప అద్భుతమైన శ్రీశైల ప్రాజెక్టుని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కల. ఆ కళని నెరవేర్చడానికి కొంత భూమి అవసరమవుతుంది. ఆ భూమి దేవాదాయ శాఖలో ఉందని మేమంటున్నాం. ఫారెస్ట్కి చెందిన భూమి ఇది అని చెప్పి ఫారెస్ట్ అధికారులు అంటున్నారు. కాబట్టి ఈ భూమి యొక్క వివరాలన్నింటినీ కూడా సేకరించి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర త్వరలోనే ఒక సమావేశం పెట్టుకోబోతున్నాం. శ్రీశైలం చాలా పవిత్రమైనటువంటి ప్రాంతంగా దాన్ని ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా శైవ భక్తులు ఎక్కువగా వచ్చి, అమ్మవారి భక్తులు ఆ ప్రాంతానికి ఎక్కువ వచ్చి, ఈ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ఇలాంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం కలిగినటువంటి ఏకైక క్షేత్రంగా దీన్ని అద్భుతమైన క్షేత్రంగా నిర్మి నిర్మాణం చేయాలి, దీనికి ఒక ప్రణాళికను తయారు చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. వారి ఆలోచన మేరకు మరి శ్రీశైల క్షేత్రాన్ని మరి ఎక్కువగా దీనిలో మనం దీన్ని పెద్దదిగా చేసే ప్రయత్నంలో భూ సౌకర్యం కొంత తక్కువ ఉంది కాబట్టి భూమిని కూడా అటు దేవాదాయ శాఖ, అటవీ శాఖ మధ్యలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలోనే ఒక సమావేశం పెట్టి దీన్ని ఒక ఆలోచన చేసి నిర్ణయం చేద్దామని చెప్పారు. కాబట్టి ఎక్కడ ఆలయాలు ఉన్నా ఆంధ్రప్రదేశ్లో అది జ్యోతిర్లింగ క్షేత్రాలు కానీ, శక్తి పీఠాలు కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయాలు కానీ, అలాగే శైవ క్షేత్రాలు ఇలాంటివన్నీ కూడా, నరసింహ క్షేత్రాలు, నవనరసింహ క్షేత్రాల్లో అనేక న క్షేత్రాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేయాలన్న సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఇప్పటికే పనులు ప్రారంభించాం. మొన్న సమావేశ వివరాలు కూడా ముఖ్యమంత్రి గారికి పంపించాం. వారి దగ్గర నుంచి అనుమతి రాగానే పనులు కూడా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాం.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.